Good I M C friends, great launching I M C body toner blood circulation machine మనం చూస్తున్నాము. క్లోజప్ తీసుకున్నాం. ఆఫ్టర్ కోవిడ్ చాలా మందికి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. Arthritis, rheumatoid, gout arthritis, blood circulation తక్కువ, మోకాళ్ళు నొప్పులు రావడం, గుజ్జు అరిగిపోవడం, ఇలా చాలా రకాల సమస్యలతో బాధపడుతున్నారు. వాటన్నిటికీ పరిష్కారంగా I M C body toner blood circulation machine ఇప్పుడు మీ ముందుకు వచ్చింది. మీకు ఒక మంచి రిజల్ట్తో, మంచి రిలాక్సెస్తో మీకు ఒక మంచి ప్రొడక్ట్ అనేది ఈ కంపెనీ లాంచ్ చేయడం జరిగింది. ఇది I M C blood circulation machine. దీన్ని మనము థెరపీ చేస్తుంటాము every fifteen ten to fifteen minutes. ప్రతి ఒక్కరు కనుక నిత్య జీవితంలో కనుక మీరు వాడినట్లయితే మీకు blood circulation, మీ శరీరం అంతా కూడా blood circulation అవుతుంది. ఎలాంటి హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా, అదేవిధంగా మన బాడీలో ఉన్నటువంటి వేస్ట్ కొలెస్ట్రాల్ కూడా తీసివేస్తుంది. మనకు మోకాల్లో నొప్పులు, మోకాల్లో గుజ్జు అరిగిపోవడము, సరే మలబద్ధక సమస్య, నిద్రలేమి సమస్య, ఇలా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి ఒక చక్కటి పరిష్కారం అని చెప్పొచ్చు. ముఖ్యంగా చాలా మందిలో మనం గమనిస్తాము వెరికో వెయిన్స్ సమస్యతో బాధపడుతున్నారు, అది డిస్క్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. ఇలాంటి హెల్త్ ఆల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కి ఒక ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అని చెప్పొచ్చు, ఎక్స్ట్రాడినరీ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. My dear friends, చూడండి, ఇది ఈ blood circulation ఏ విధంగా పనిచేస్తుంది, ఈ blood circulation మిషన్ ద్వారా మనం ఎలా ట్రీట్మెంట్ చేయొచ్చు, ఈ బ్లడ్ సర్క్యులేషన్ మిషన్ ని మనం ఎలా యూజ్ చేయొచ్చు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం నేర్చుకుందాం.
మొన్న మా సారు రిటైర్మెంట్ అయింది. నా వల్ల ఎట్లానే చేస్తాను వాట్సాప్ మాట్లాడుతూ
ఫ్రెండ్స్, గుడ్ ఎంసీ ఇక్కడ మనము ఈ విధంగా మనకి ఇక్కడ స్టార్ట్ ప్లస్ ఎన్ని నిమిషాలు అని ఉంటుంది. హైగా పెట్టుకోవచ్చు లేదా లోగా పెట్టుకోవచ్చు. స్టార్ట్ విత్లో అంటే ఇక్కడ మీకు ఆప్షన్ కనబడుతుంది. ఇక్కడ start with low, first of all మనం స్టార్ట్ విత్లో ఆప్షన్తో మనము స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎన్ని నిమిషాలు కావాలి, ఫిఫ్టీన్ మినిట్స్ అంటే మీకు ఎన్ని నిమిషాలు కావాలో అన్ని నిమిషాలు మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని ఆన్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా అది స్లో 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 స్లోగా టైం అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోతుంది. ఈ విధంగా మనం ఈ blood circulation మిషన్ మనము వాడచ్చు.
చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఎవరైతే arthritis problems, rheumatoid problems, gout problems, నిద్రలేని సమస్య, స్ట్రెస్ ప్రాబ్లమ్స్, నర్వ్స్ ప్రాబ్లమ్స్, మలబద్ధక సమస్య, మోకాళ్ళు గుజ్జు అరిగిపోవడము, blood circulation సరిగా లేక తిమ్మిళ్ళు రావడము, వాపులు రావడము, ఇలాంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ ఎక్స్ట్రాడినరీగా ఒక మంచి రిజల్ట్ వస్తుంది. ఎవ్రీ వన్ వీక్ ఒకసారి పదిహేను నిమిషాలు కనుక ఈ యొక్క బాడీ టోన్తో కనుక థెరపీ చేయించుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది.